బతుకుతున్నాం, నీతిగానే సేవ చేస్తున్నాం. మేము వస్తే పదేళ్ళు ఇస్తా, పదేళ్ళు ఇవ్వండి, మేము వస్తాం ఇరవై ఏళ్ళు ఇవ్వండి, మేము వస్తాం నలభై ఏళ్ళు ఇవ్వండి, మేము వస్తాం అనని ఎప్పుడు ఏనాడు కూడా ఏది అడగల. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోయి ప్రార్థన చేసాం, వాక్యం చెప్పాం, వాళ్ళు పెట్టిందే తిన్నాం, ఇచ్చిందే తీసుకున్నాం. గుడిసెల్లో ఉండామా, చెట్లు కింద ఉన్నామా, వాళ్ళు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో ఇప్పుడు కూడా మేము ఉంటున్నామండి. దేవుడు మాకు మందిరాన్ని ఇచ్చాడు, కారు ఇచ్చాడు, మాకు ఇల్లుని ఇచ్చాడని మేము గర్వంగా మేము ఉన్నాము. అందరితో సమాధానం కలిగి సమానం కలిగి మేము జీవిస్తున్నాము. ఎందుకో తెలుసా? బతుకుట క్రీస్తు కొరకే, మరణమైన క్రీస్తు కొరకే. కొందరు నాకు దేవుడు ఆత్మందులేనని ఆ అయ్యగారు పాస్టర్ గారిని కలవటానికి ఏదో ఒకరు పర్మిషన్ కావాలి, కానీ నన్ను పాస్టర్ని కలవటానికి ఎవరు పర్మిషన్ లేదు. ఎందుకో తెలుసా? మేము డైరెక్ట్గా వాళ్ళతోటి మాట్లాడతాం, డైరెక్ట్గా వాళ్ళతోటి ప్రార్థన చేస్తాం, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం, వాళ్ళు రమ్మంటే వెళ్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఎందుకు అంటే దేవుడిచ్చిన మాకు హక్కు అది. సేవ సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి, నమ్మినవాడు రక్షింపబడి, నమ్మనివాడు శిక్షింపబడి అన్నాడు. నమ్మని వాడు అంటే మేము సువార్త ప్రకటించడం మాకు మాకు హక్కు అది. దేవుడు వాక్యాన్ని ప్రకటించడం మాకు హక్కు, దేవుడు సువార్త చేయటం మాకు హక్కు. మమ్మల్ని బతికించుతుంది యేసుక్రీస్తు కొరకే. డబ్బులం కాదు కదా, మీ ఆస్తి కాదు కానీ వచ్చింది సేవలోకి. నేను డబ్బు సంపాదించుకుంటే సేవ కూడా అవసరం లేదు. కష్టపడి ఏ పని అయినా చేయగలుగుతాం, కష్టపడి వ్యాపారం చేయగలుగుతాం, ఆటో తోలగలుగుతాం, కారు తోలగలుగుతాం, చూడండి ఏ పనైనా చేయగలుగుతాం. కానీ ఏ పని కూడా అన్నీ కూడా, లేకపోతే పొలమైన వేసుకుంటాం, లేకపోతే ఏ పనులు అన్ని పనులు చేయగలుగుతాం, అన్నీ నేర్చుకుని వదిలిపెట్టా. ఎందుకో తెలుసు, రేపు ఏ పని పనికి వచ్చిందని ఆ చిన్న పిల్లోడు కాడ నుంచి నేర్చుకున్న అన్ని పనులు. కానీ దేవుడు అన్నాడు, ఆ పని విడిచిపెట్టి మనుషులు బట్టి జాలర చేస్తారమ్మన్నాడు. అందుకే మొత్తం అన్ని విడిచిపెట్టి దేవుడి సేవకు వచ్చాం. ఎలీషా ప్రవక్త ఎలాగొచ్చాడో సేవకి, అరకని వ్యవసాయం వదిలిపెట్టి మేము కూడా అలాగనే మొత్తాన్ని వదిలిపెట్టి దేవుడి సేవకు వచ్చిన వాళ్ళు మేము తెలుసా. ప్రతి వాళ్ళు కొంతమంది పనికిమాల వాళ్ళు ఏమిటో ఏమీ అర్థం కాక రేపు తీర్పు చేస్తాడులే, దమ్ముంటే సేవ మాలా చేసి చేయండి. ఎవడో కట్టిన మందిరాల్లోకో లేకపోతే ఎవరు చుట్టాల మందిరాల్లోకో వాళ్ళ మందిరాల్లో కాదు. దేవుడి పిలుపు నీకు ఉంటే, దేవుడు సేవ చేసే స్థితి నీకుంటే పోయి డైరెక్టర్గా పోయి నువ్వు సేవ చేయి. కట్టుకున్న బట్టలతోటి చిన్నపిల్ల మా.